కడుపులో ఎలకలు తవ్వేస్తున్నాయి.
తవ్వుతాయి, తవ్వవు. వండి వార్చడానికి అడ్డమైన చాకరీ చేయడానికి నేను ఒకదాన్ని ఇక్కడ పడున్నానని వాటికి తెలుసు.
ఇప్పుడు ఏమైంది?
ఏమైందా? నా రాత బద్దలైంది. మీరు వేసే వేషాలు తెలియవనుకున్నారా? ఎన్నాళ్ళు సాగిస్తారు నాటకం?
ఏమిటి అర్థమైన ఒకడు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, ఇంతలో ఏ దెయ్యం పడుకుంది నిన్ను?
ఆ పట్టుకున్న దయ్యం ఏదో మిమ్మల్నే పట్టుకుంది. పట్టడంలో ఉడుం పట్టు పట్టింది. అది మామూలు దయ్యం కాదు, లంబాడి దయ్యం. ఓరి భగవంతుడా, అయ్యయ్యో నా గతేం కాని ఇప్పుడు.
ఎందుకే ఆ శోకాలు సాధింపులు?
అయ్యయ్యో నా కొంపే మునిగిపోయిందిరా దేవుడా.
ఇప్పుడు ఏం మునిగిపోయిందని?
అయ్యయ్యో, ఇంతమంది పిల్లలు వేసుకుని నేను ఏ గంగలో తూకంట్రా దేవుడా. అయ్యో,
చిచ్చి చిచ్చి పాడు కొంప. వారానికి ఒక రోజు సరదాగా పిల్లలతో కాలక్షేపం చేద్దామని వస్తే ఏదో ఒక సంత. నువ్వు వరదాను కదే నా పాలే భద్రాని.
ఏమిటి, నేను మీ పాలిటి తద్దినాన్నా? ఓరి భగవంతుడా, అదెవతో మాయదారిది. ఈ నోరులేని ఆయన్ని బాగా వల్ల వేసేసుకుందిరా దేవుడా.
అమ్మగారు అమ్మగారు, అయ్యగారు చీకట్లో పడి వెళ్ళిపోతున్నారు.